నేను తోటకూర తెంపుతాను.
ఆ తోటకూర నువ్వు తెంపుకోపోతే మళ్ళీ మార్కెట్లోనే తోటకూర.
మళ్ళీ కాసినాక మీరు తెంపుకోవాలి, మళ్ళీ ఎగురు వస్తుంది కదా తోటకూర.
ఓకే, ఈ పుదీనాకు కూడా తెంపుకో ఇక. పుదీనాకు, తోటకూర, పాలకూర, చిక్కుడుకాయ అన్నీ తెంపుకో ఇక. మస్తుంది తోటకూర.
చెప్తే అత్తవా అనుకున్నా నేను. ఇది చెట్లు పెట్ట కాసింది పుదీనా వేస్తావా అక్క?
కాదు, తోటకూరనే తెంపుతాను. అంత తెంపు పుదీనా, కొంచెం ఉంచు అంతే. పుదీనాకు పైన ఉన్నాయి చిక్కుడుకాయలు బాగా.
చూస్తే చెట్టు చిన్నగానే ఉన్నాయి కానీ హాఫ్ కేజీ కాయల వరకే వచ్చినాయి.
టమాటాలు తెంపినావా?
తెంపినక్క.
చుక్కకూర తెంపుతాను. తోటకూర, చుక్కకూర, చిక్కుడుకాయలు, రాములకాయలు ఇవి. పుదీనాకమ్మ
పుదీనాకక్క
మస్తున్నది పుదీనాకైతే. ఏం చెప్తావు?
పచ్చడి చేస్తా, పుదీనా పచ్చడి.
ఏంటి ఫ్రెష్ టమాటా,
టమాటాలు పెట్టుకుంటే మంచిగా ఉంటాయి అని చెప్పక్క.
రాములకాయలు అవి. రాములకాయలు ఫ్రెష్ కాయ, స్టార్ ఫ్రూట్. పప్పడికాయలు తెంపుతాను. ఎందుకు తీరా ఇటీరా కాయ. పప్పడికాయలు కూడా తెంపినాం మా తమ్మునికి. కళ్యామాకు తెంపు లేదురా, వద్దు తెంపద్దు అది కళ్యామాకు.
ఎందుకు? కానీ ఇది నాకు కళ్యాణం తినాలనిపిస్తుంది అక్క. నేను ఒక రెండు రెమ్మలను తెంపుకొని పోతా.
అవునా? రెండు పువ్వులు, ఆ పింకు, ఆ వైటు,
మొన్న తెచ్చిన బ్లాక్ ఏది రోజ్
బ్లాక్ కూడా ఉన్నది.
పెట్టుకొని పోతా.
I love you చెప్పుకుంటారా మీరిద్దరు?
I love you బావా.
ఏమేం కలర్లు తెంపుకున్నావే?
Yellow, pink, light pink, thick pink, pink and white.
Okay, అంత పున్నగంటి కూర కూడా తీసుకో, మంచిగా ఉంటుంది కళ్ళకు. పో అది పో అంత తెంపు పొన్నగంటి కూర.
ఇంకొంచెం.